Revanth Reddy పాలన ఏం బాగలేదు అసలు. టకీ టకీ అని 26 తారీఖు నాడు ఏది మన జెండా వందన్నాడు, ఆ రోజు అన్నాడు టకీ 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 అన్నాడు. అసలు ఎక్కడ పోయి టకీ టకీ ఉన్నదా? టకీ టకీ అసలు పరిపాలన చేయడానికి వస్తలేదు ఆయన. వేస్ట్ వేస్ట్ అంటే వేస్ట్.
kcr గారు గురుకులలో మంచి మంచి అపార్ట్మెంట్ బిల్డింగ్ ఏడ ప్రైవేట్ కట్టని కూడా అట్లా చదువులున్నా కానీ ఇప్పుడు పిల్లలకు అసలు తాగనికి వాటర్ లేవు, నెలలు పడుతుంది స్నానాలు చేయడానికి వాటర్ లేవు, అసలు వాటర్ గతి లేవు. అవస్థ పడి ఫుడ్లో పురుగులు అయ్యి పిల్లలు చాలా అవస్థ పడుతున్నారు. గురుకులాల స్కూళ్ళలో కానీ ఎక్కడ గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ పరిస్థితి మొత్తం అట్లే ఉంది. ఈయన వచ్చిన తర్వాతనే అట్లా అయింది. ఇంతకుముందు మంచిగా ఉన్నది, పిల్లలు సస్యశ్యామలంగా ఉన్నారు.
ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అంటే ఇందిరాగాంధీ ఏంటిదా ఇప్పుడు?
ఈయన వచ్చినాకనే మొత్తం వాటర్ కనీసం తాగనీకి అలా స్నానాలు నెలలు నెలలు పడుతుంది.
ఎవరికాంటారు అది? కాంగ్రెస్ ఏంటది?
బకెట్.
ఏడే లేదు. ఇందిరాగాంధీ పేరు మీద చెప్పుకొని బతున్నాడు అంతే. ఏం చేసిండు? ఇందిరాగాంధీ మంచిది ఎందుకు చంపారు? రాజీవ్ గాంధీ మంచివాడు ఎందుకు చంపారు? 60 ఏళ్ళు చేసి ఏం చేసిండు? ఏం చేయలే. మంచోళ్ళే వాళ్ళు. నువ్వు మొన్న పోయినావు, నువ్వు కాంగ్రెస్ వాడు తెలుగుదేశం నుండి మొన్న పోయినావు. మొన్న పోయి ఇప్పుడు ఇందిరమ్మ పేరు చెప్తున్నావు.
ఇంతకుముందు టీడీపీలో ఉన్నాడా?
టీడీపీలో ఉన్నాడు.
ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం? రేవంత్ రెడ్డి
కాంగ్రెస్ మంచిగా ఉండదు, మంచిగా పోయిండు, మంచిగా ఉండదు.
ఎవరే?
ఆడే రేవంత్ రెడ్డి ఆడు మొత్తం జైలు చేశాడు సరే కానీ ఆడు అని అమ్మ మంచిగా చేస్తున్నాడు. ఏమన్నా అంటే తీపులు పెడతా, పోలీసు కట్టిస్తా, అది ఒకటే ఉండదు దానికి.
అంతే
ఈ జనాన్ని మొత్తం పట్టిస్తాడు ఆడు.
6 గ్యారెంటీలు ఇస్తున్నాడుగా.
మొత్తం ఇచ్చిండు, మొత్తం ఇచ్చి ఆడు.
ఏంటి ఆయన
ఏడిచ్చిండు? ఒక్కడికి లేదు, ఒక్కడికి కరెక్ట్ లేదు,
సార్. ఇప్పుడు kcr కిట్ ఇచ్చిన తప్ప ఏం లేదు.
లేదు.
kcr కిట్ ఇచ్చిందే ఆయనే కరెక్ట్.
kcr కిట్టు పిల్లలకు
kcr కిట్ సారు ఇప్పుడు దవాఖానలకు
అన్ని మంచి.
పోతే ఇప్పుడు హాస్పిటల్కి పోతే అది బంద్ అయింది.
ఆడు ఏం చేయడు, అయిపోయింది అని పని.
ఇప్పుడు కాన్పులు కాడ అది బంద్ అయింది.
పార్టీ వాళ్ళు కూడా తిరుగుతుంది, అయిపోయింది అని పని.
ఇప్పుడు ఏమి ఇచ్చింది సార్ ఆయన ఇచ్చింది? ఏడు కట్టినా kcr కిటే కరెక్ట్.
అటు రాజీనామా చేపిస్తారు, ఇప్పుడు చేపిస్తారు చూడు.
అది ఎవడు చేసినా kcr కిట్ తప్ప ఇంకెవడు లేడు. అది కేసీఆరే పక్క.
లేడు. kcr 14 ఏళ్ళు తిప్పలబడి
ఎన్ని అయినా kcr తప్ప ఇంకెవడు రావద్దు. ఇక ఆడ ఎన్ని తెగెత్తుకున్నాడు
14 ఏళ్ళు తిప్పలబడి తెచ్చిండు తెలంగాణ. నీళ్ళు ఎవరు తెచ్చిండ్రు?
వాడు తప్ప ఎవడు లేడు.
నాకు 2 ఎకరాలకు 2 ఎకరాలు 2 ఎకరాలు 2 ఎకరాలు కూడా నాకు రైతు బంధు బళ్ళే.
ఏం చేసిండు ఆయన?
ఇంటింటికి నల్లా, ఇంటింటికి నల్లా
వీనికన్నా వేస్ట్ ముఖ్యమంత్రి ఎవరు లేడు.
ఏదా చేశాడు?
లేరు.
చేసింది ఏం చేశాడు ఆయన?
kcr ముఖం లేని లేరు.
వేస్ట్ వీనికి బతుకు బతుకు వేస్ట్ వీనికి.
ఈ
ఈ బతుకు
వీడు
100 ఏళ్ళ సందుకులు లేడు.
మనకు అగన ఒక్క ఎకరాలకు అన్న రోజు రైతు అరే
kcr తప్ప ఇంకెవడు చేయలేడు ఆయన.
ఎవరు కాలే
ఆగండి.
మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
సార్.
సారు ఇప్పుడు kcr తప్ప ఎవరు చేయలేడు.
ఇదొకటి. వీడు రుణమాఫీ రైతు బంధు వేసి అంటుడు కదా, బ్యాంకు వాళ్ళు తాను తీసుకుంటే ఏమాయ్?
చేసింది ఎవరు లేడు.
బ్యాంకు వాళ్ళు తాను లెక్క తీసుకోవాలి. బ్యాంకులు లేవా చెప్పరా? మరి పడ్డాయంటే మేము మళ్ళీ వస్తారు పోతామా? పోం.
చేయలే రుణమాఫీ.
రుణమాఫీ చేయలేదు, రైతు బంధు చేయలేదు, ఏది లేదు.
ఎట్లుంది బాబు రేవంత్ రెడ్డి పాలన?
గుడు గుడు అయిపోయింది, అయిపోయింది ఆయన పని, అయిపోయింది, అయిపోయింది ఆయన పని. ఏం లేదు, ఏం లేదు.
పడుతుంది, ఇంకా ఉత్సాహపడుతుంది.
ఇంకా అయిపోతుంది, ఇంకేం లేదు.
ఆడు పీకే మొగోడు
ఆ స్థానికల ఎన్నికలు ఇప్పుడు పెట్టాడు, ఇప్పుడు క్యాన్సిల్ చేసిండు.
కాదు. పేగులు తీసుకుంటా, పేగులు తీస్తా, తండుగుడు తీస్తా, ఆడవేడతా, చెప్పు తీసుకొని
ఇస్తాడంట ఆడు. ఇప్పుడు kcr పెద్ద మనిషి, రేవంత్ రెడ్డి పెద్ద మనిషి, kcr ఎవరు ఏజ్ ఎవరికి ఎక్కువ ఉండదు?
చెప్పు తీసుకొని కొడతాడు. రైతు బంధు అయితే రుణమాఫీ అయితే చెప్పు తీసుకొని కొడతాడట.
kcr కు ఉండదు, ఎవడు ఉండే kcr కు ఉండదు, రేవంత్ రెడ్డికి ఉండదా ఏజ్?
అవునా?
నువ్వు ఎంత పెద్ద మనిషి అనే వాడు ఎంత తప్పు చేసినా గౌరవంగా మాట్లాడాలి.
కాదు, నీకన్నా మంచోడు ఆడు, నీకన్నా పెద్దోడు ఆడు.
గౌరవంగా మాట్లాడాలి. ఏడ పెద్దోడు?
ఏం చేస్తున్నాడు? మన కబుర పుట్టినాడు ఆడు. మాకు 70 ఏళ్ళు ఇవ్వాల, 70 ఏళ్ళు మాకు ఇవ్వాల. ఏది ఇస్తలేడు. మంచి చచ్చకాలం ఉండదు ఇప్పుడు.
దొంగ నా కొడుకాడు అంతే. ఆయన తప్ప ఏలే సార్.
ఏంటి ఎవరే?
ఇప్పుడు రేవంత్ రెడ్డి దొంగ నా కొడుకు, అంత తప్ప ఏలేవాడు. వాడు ఏమైనా మందు మూసి తగ్గి తగ్గిండు. ఇప్పుడు మాకు రైతు బంద్ చేస్తాడు, రైతు బంద్ చేయలేదు.
టకి టకి మని రాలే?
కొంతమందికి వేసిండు, కొంతమందికి వేయలేదు. ఏమేసి సార్ ఆయన?
టకి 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 అని కూడా వస్తాను.
సార్ ఇప్పుడు ఆయన ఏం వేయలే. ఏందాయన మా చేసిన వాడు ఉంటే కూడా వాడు దొంగ మమ్మల్ని చూపి అవుతున్నాడు. ఏం చేశాడు? ఇప్పుడు kcr ఉండగా ఇంకో మంచిగా ఉండే. kcr ఉన్న రోజులు, kcr ktr ఉన్న రోజులు మాకు బాగుపడ, మేము మంచిగా ఉండేది మేము. కానీ వాడు ఇచ్చిన ఆయన మాకు బాగుపడి చేసిండా, మాకు మంచి చేసిండు ఆయన. ఎందుకు kcr ktr మాకు మంచి ఒక దేవుడు ఆయన, మాకు అనొద్దు, మనకు మంచిగా ఉండే మాకు సార్.
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి వాడు ఏమైనా మమ్మల్ని ముంచుతాడు వాడు అంతే. దొంగ కాడు, దొంగ నా కొడుకు వాడు అంతే. ఎంత ముంచినా పెద్ద దొంగ నా కొడుకు వాడు.